హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో సజ్జ బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఎంతో టేస్టీగా చక్కగా పొంగుతూ ఉండే సజ్జ బూరెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. ముందుగా మనం ఏదైనా ఒక గ్లాసు కానీ కప్పు కానీ కొలతగా తీసుకుందామండి. అదే గ్లాస్తో నేనైతే ఇక్కడ గ్లాస్ తీసుకుంటున్నానండి. అదే గ్లాస్తో రెండు గ్లాసుల సజ్జలు తీసుకుందామండి. సజ్జల్ని నైట్ అంతా నానబెట్టుకోవాలండి. నానబెట్టుకునే ముందుగానే సజ్జల్ని చక్కగా క్లీన్ చేసి అయితే తీసుకోవాలండి. లేదంటే అందులో మట్టి కానీ ఏమైనా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి క్లీన్ చేసి నైట్ అంతా వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. వాటర్ వేసిన తర్వాత ఒకసారి చక్కగా చేత్తో అయితే సజ్జల్ని కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక ప్లేటు మూత పెట్టి నైట్ అంతా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మార్నింగ్ లేచిన తర్వాత చూడండి, సజ్జలు అనేవి చక్కగా నానాయి. ఇప్పుడు ఈ సజ్జల్ని టూ త్రీ టైమ్స్ చక్కగా వాష్ చేసుకుందామండి. స్మెల్ అనేది లేకుండా చక్కగా టూ త్రీ టైమ్స్ క్లీన్గా వాష్ చేసుకుందాము. ఇలా వాష్ చేసుకున్న సజ్జల్ని ఏదైనా ఒక కాటన్ క్లాత్ పైన చక్కగా ఆరబోసుకుందామండి. తడంతా పోయే వరకు నీరు చెమ్మపోతే సరిపోతుందండి. పొడి పొడిలాడే విధంగా వస్తే సరిపోతుంది. ఈ విధంగా పొడి పొడిలాడేటట్టు చూసుకోవాలండి. మరీ ఎక్కువగా ఎండనివ్వకండి. ఎక్కువగా ఎండడం వల్ల ఏంటంటే బూరెలు అనేవి గట్టిగా వస్తాయి, సరిగా పొంగవు. ఇప్పుడు ఈ సజ్జల్ని మనం మిక్సీ జార్లో వేసి పిండి చేసుకుందామండి. నేనైతే మిక్సీ జార్లోనే వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ పిండి వేసుకోవాలంటే మిల్లుకైనా ఇచ్చుకోవచ్చండి. నేనైతే బరగ్గా వేసుకుంటున్నాను, మరీ మెత్తగా వేసుకోకుండా కొంచెం బరగ్గా వేసుకొని ఒకసారి చక్కగా చేత్తో ఉండలు అనేవి లేకుండా కలుపుకుందాము. మనం ఏ గ్లాస్తో అయితే సజ్జలు తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాసు బెల్లం అండి. ఒక ప్యాన్లో వేసి బెల్లం మునిగేంత వరకు వాటర్ వేసుకొని సిరప్ లాగా బెల్లం కరగబెట్టుకుంటే సరిపోతాయండి. ఈ విధంగా సిరప్ లాగా చేసుకొని ఇప్పుడు ఈ బెల్లం సిరప్ని మనం ఫిల్టర్ చేసి తీసుకుందామండి. ఎందుకంటే అందులో ఏమైనా దుమ్ము అది ఉంటాయి కాబట్టి బెల్లం ఎప్పుడైనా సరే కరిగించి ఫిల్టర్ చేసుకుందాము. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పిండిని అందులో లైట్గా ఉప్పు, కొంచెం కొబ్బరి పొడి, కొద్దిగా యాలకులు, నేనైతే ఇక్కడ పన్నెండు యాలకులు తీసుకున్నానండి. పన్నెండు యాలకుల్ని పొడి చేసి వేసుకొని ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న బెల్లం సిరప్ని కూడా వేసి చక్కగా ఒకసారి కలుపుకుందాము. పిండి పిండి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బెల్లం సిరప్ వేసేసుకొని కలుపుకుందామండి. ఒకవేళ మీరు తీసుకున్న ఈ బెల్లం సిరప్ అనేవి సరిపోకపోతే కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే తీసుకోండి. చన్నీళ్ళు మాత్రం వేసి పిండి కలపొద్దు. చన్నీళ్ళు వేసి పిండి కలపడం వల్ల ఏంటంటే బూరెలు అనేవి త్వరగా పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో కాచి చల్లార్చిన నీళ్లు మాత్రమే కలపండి. మ్యాక్సిమం ఈ బెల్లం సిరప్పే సరిపోతాయి. ఒకవేళ సరిపోకపోతే మాత్రమే కాచి చల్లార్చుకున్న నీళ్ళతోనే పిండిని కలుపుకోండి.
పిండి మొత్తం కలిపిన తర్వాత కొంచెం పిండి చేతితో తీసుకొని ఇలా బూరెలాగా వత్తి చూడండి, తెలిసిపోతుంది మీకే. ఇప్పుడు నేను ఆ పిండి మొత్తాన్ని రెండు సగాలుగా తీసి పక్కన మూత పెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు కింద ఏదైనా మందపాటిది పెట్టుకొని దానిపైన కాటన్ టవల్ వాటర్లో తడిపి తీసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసి పిండి ముద్దని మనం బూరెలాగా వత్తేసుకుందామండి. మరీ ఎక్కువ ప్రెషర్ వేయకుండా బూరెనైతే ఒత్తుకోవాలండి. అన్నీ ఒకే సైజులో వచ్చేలాగా చూసుకోండి. ఇంక అంతేనండి, మిగిలిన బూరెలన్నిటిని కూడా మనం ఇదే విధంగా ఒత్తుకోవాలండి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఒత్తుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి ఒక చిన్న బూరెని వేసి చూద్దాము. ఆయిల్లో ఆయిల్ హీట్ అయిందో లేదో తెలియాలి కదండి. చూసారా, చక్కగా పైకి అయితే తేలిందండి పొంగుతూ. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. ఇంకా మిగిలిన బూరెలన్నీ కూడా వేసుకుందామండి. ఇంక అంతేనండి, ఒకదానిపైన ఒకటి పడకుండా బూరెలు అనేవి వేసుకోవాలండి. ఒకదాని మీద ఒకటి పడడం వల్ల ఏంటంటే బూరెలు అనేవి సరిగా పొంగవు. బాండి నిండుగా కూడా మీరు బూరెలు అనేవి వేయొద్దు. ఒకదానికొకటి కొంచెం గ్యాప్ ఉండి ఉంచుకొని బూరెలు అనేవి వేసుకోండి. లేదంటే ఎక్కువ బాండి నిండుగా అయిపోయి బూరెలు అనేవి సరిగా పొంగవండి. అంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీ సజ్జ బూరెలు రెడీ అండి. పైన నేను ముందుగా చెప్పిన కొలతలతో కరెక్ట్గా వేసుకొని అన్నీ కరెక్ట్గా చూసుకుంటూ బూరెలు అనేవి ప్రిపేర్ చేసుకుంటే ఆ స్వీట్ అవన్నీ కరెక్ట్గా సరిపోయి బూరెలు అనేవి చక్కగా పొంగుతూ చక్కగా వస్తాయండి. ఒక ఇరవై రోజుల వరకు ఇవి నిలువ ఉంటాయి. చిన్నపిల్లలకు కానీ షుగర్ పేషెంట్స్కి కానీ ఇవి చాలా మంచిదండి హెల్త్కి. ఎక్కువగా పెట్టండి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే సజ్జ బూరెలు రెడీ అండి.